ఇప్పుడు akella raghavendra గారి గురువు గారైనటువంటి ద్వానా శాస్త్రి గారు సందేశాన్ని ఇస్తారు.
అబ్దుల్ కలాం గారి ఆత్మ ఇక్కడే ఉందనిపిస్తోంది నాకు. మీలో మీరు కనిపించడం లేదు, శివాజీ కనిపిస్తున్నాడు, అంబేద్కర్ కనిపిస్తున్నాడు, భగత్ సింగ్ కనిపిస్తున్నాడు, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ, రుద్రమదేవి కనిపిస్తున్నారు. కాదు, వాగ్దేవి కనిపిస్తోంది. కాదు, akella raghavendra యొక్క ప్రతిబింబం కనిపిస్తోంది. తెలంగాణలో సముద్రం లేదంటారు. ఒక్కసారి కేసీ మెమోరియల్ స్కూల్కి వస్తే ఇక్కడ యువ సముద్రం ఉంది. వాళ్ళ అంతరంగాలు ఉన్నాయి. ఆ అంతరంగాలు అలలు అలలుగా ఉవ్వెత్తున పడుతున్నాయి. మనం సామాన్యంగా హౌస్ఫుల్ అంటాం, అది రేపటి నుంచి దాన్ని మార్చేయాలి. ఇక నుంచి అది ఏంటి ఏమనాలి? Function full, audio house function full. ఇంతమంది జనాన్ని ఈ బంగారు తెలంగాణలో ఒక్క రాఘవేంద్ర మాత్రమే సమీకరించగలడు. మా రామరాజు గారు అన్నారు, మీ రాఘవేంద్ర వెయ్యి మందిని చేస్తాడు ఎలాంటి చెప్పారు కానీ కబుర్లు అన్న. ఇప్పుడు చూస్తుంటే నావి కబుర్లు అయ్యాయి. అంటే ఇందాక మనం కూడా అనుకున్నాం, ఒక్క మనిషి, ఒక్క ఓటు, ఒక్క కేక ఏమైనా దేశాన్ని మార్చగలదు అనటానికి మా ఆకెళ్ళ రాఘవేంద్రే దానికి సాక్ష్యం. akella raghavendra రెండు గంటల సేపు అబ్దుల్ కలాం గురించి మాట్లాడాల. కలాం యొక్క అంతరంగ గుండె చప్పుళ్ళని మీకు వినిపించాడు akella raghavendra. ఇవాళ అంటే గురువుతో ఏం గురువు చూసుకుందామా అంటున్నాడు. నేను IAS వాళ్ళకి పాఠం చెప్తే ఏ నువ్వేనా, నేను చెప్పలేనా అంటున్నాడు. నేను మాట్లాడుతుంటే మాస్టారు నేను మాట్లాడతా సార్ అంటున్నాడు. ఇది నా గొప్ప, రాఘవేంద్ర గొప్ప కాదు, ఇద్దరు గొప్ప. అంటే రాఘవేంద్ర ఇంతకు పూర్వం దోనాశాస్త్రి నా గురువు గారు అని చెప్పుకోవడం నాకు గర్వం. ఇప్పుడేం చెప్పుకోవాలి నేను? రాఘవేంద్ర నా శిష్యుడు అని చెప్పుకోవాలి.
అయినా నేను జంకను, ఎందుకంటే ఎప్పుడైనా శిష్యుడితో నేను పోటీ పడాల్సిందే. నేను మాత్రం నేను శిష్యుడి చేతిలో ఓడిపోను. ఆ ఆ వయసు వచ్చినప్పుడు ఇందరూ అన్నారు, మావిడి హరికృష్ణ గారు నన్ను చూసి నేర్చుకోండి, రాఘవేంద్ర చూసి నేర్చుకోండి. నేను కాదు, నన్ను చూసి నేర్చుకోండి. ఎందుకంటే హరికృష్ణ యువకుడు, ఆయన యువకుడు, నేను అరవై ఎనిమిదేళ్ల యువకుణ్ణి. లేకపోతే వంశీరామరాజు గారి చేత ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మీ రాఘవేంద్ర సాక్షిగా పన్నెండు గంటలు నాన్ స్టాప్గా సాహిత్యం మీద డమ డమ డమరకం ఆడించా. అందువల్ల నా స్ఫూర్తి కూడా మీరు తీసుకోవాలి. మీలోంచి ఒక్కొక్క కలాం, ఆడకలాం మగ కలాం ఇద్దరు రావాలి అని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆకళ్ళకి అతన్ని ఆశీర్వదిస్తూ సెలవు. నమస్కారం.
ద్వానా శాస్త్రి గారు వదిలిపెడితే పన్నెండు గంటలు ఇక్కడ మాట్లాడేస్తారు. అందుకని కొంచెం ముందే చెప్పాం, కొంచెం తక్కువ మాట్లాడండి ఇవాళ అని. ద్వానా శాస్త్రి గారికి మా ధన్యవాదాలు. akella raghavendra గారంటే చాలా ప్రేమ ఆయనకి, చాలా ప్రియమైన శిష్యుడు. ఈ కార్యక్రమానికి ఇవాళ రాలేనేమో అన్నారు, విజయవాడ ఇటు వెళ్ళారు ఆయన కార్యక్రమానికి. ఆయన ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మా చాలా సంతోషం ద్వానా శాస్త్రి గారు. ఇప్పుడు మనందరం కూడా ఎదురు చూస్తున్నటువంటి IT Ramayya గారు మీకు, ఐఐటి రామయ్య గారు మీకు అద్భుతమైన సందేశాన్ని ఈ బంగారు తెలంగాణ రాష్ట్రంలో మీకు అందించబోతున్నారు. వారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు మా వెంక రమణ, ముఖ్యంగా రాఘవేంద్రరావు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. యువకుల్లో స్ఫూర్తి కలిగించే ఉపన్యాసం చేసినందుకు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలుపుతూ ఉన్నాను. ఈ సమయం లోపట ఒక గొప్ప కార్యక్రమాన్ని కూడా మీరు ప్రారంభం చేశారు. కలాం గారి పేరట ఒక ఛాలెంజింగ్ పరీక్ష నేతలో తెలంగాణ ప్రజలకు మీరు దత్తత చేస్తున్నందుకు మీకు అభినందనలు.
పరీక్షలు పెట్టడం సులభం, కానీ దాన్ని సరిగా నిర్వహించడం కొద్దిగా కష్టం అని మీకు మనవి చేస్తూ ఉన్నా. దానిలో ప్రత్యేకత, టెక్నాలజికల్ యుగంలో మీరు పరీక్షలు నిర్వహించబోతున్నారు. టెక్నాలజికల్ యుగం అని ఎందుకంటున్నానంటే, ఇరవయో శతాబ్దంలో ఎన్నో కొత్త ఆవిష్కరణలు అయ్యాయి. ఆవిష్కరణలు ఇంచుమించుగా మానవుని యొక్క ప్రతి జీవితాన్ని స్పృశించాయి. దాని ఫలితాలు సామాన్యునికి అందజేయాలనే ఉద్దేశంతో టెక్నాలజీ వచ్చిందని మీకు మనం చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా కానీ సైన్సు కేవలం బేసిక్ ఇష్యూస్ మీద మాట్లాడుతుంది, దాని ఫలితాలతో సామాన్యునికి అందజేయాలంటేనే టెక్నాలజీ వస్తుంది. కలాం గొప్ప టెక్నాలజీని కనుక్కున్నాడు. టెక్నాలజీకి అతను మార్గం చూపించాడు. స్వతహాగా పెద్ద టెక్నాలజిస్టే కాకుండా ప్రపంచంలో ఒక గ్లోబల్ టెక్నాలజీని కూడా అతనితో ఆరంభం చేసేటువంటి అవకాశం ఇచ్చాడు అతను. అట్టాడి మనిషి పేరు మీద మీరు పరీక్ష నిర్వహించబోతున్నారు. అది చాలా పెద్ద బాధ్యత అని మాత్రమే చెప్పదలిచాను. ఆ పరీక్ష యొక్క లక్ష్యం ఏముండాలంటే, కలాం యొక్క కళ ఎత్తున్నదో ప్రతి పరీక్షలో కనబడాలని మాత్రమే చెప్పదలిచాను. కలాం యొక్క కళ ఏమిటిదో అని మీరు అడగవచ్చు. ఒకటి, విద్యార్థి వేసిన బాటలో కాకుండా కొత్త బాటలో నడవాలి. అది చాలా కష్టం. ప్రతివాడు వేసిన బాటలో నడవడం సులభం, కొత్త బాట వేసే ప్రయత్నం కావాలి. అంటే క్రియేటివ్ థింకింగ్ కావాలని మాత్రమే చెప్పదలిచాను. క్రియేటివ్ థింకింగ్ అంటే సొల్యూషన్ ఉంటుంది. ఇదివరకే పాత తరం సొల్యూషన్ కనుక్కుంటుంది, అది కాదయా కొత్త తరం ఎత్తుందో చూపి కొత్త సొల్యూషన్ చూపిస్తుంది. నేను ఒక టీచర్గా నేను అనుభవించాను అది. తరగతికి అదికి వెళ్ళే ముందు నేను ఐదారు గంటలు చదువుకొని పోయేది. చదువుకొని పోయినా కానీ నా పక్క ముందున్న పిల్లలు ఏం అడిగేది అంటే, ప్రాబ్లం నేను ఇస్తే సార్ మా సొల్యూషన్ చెప్పే ముందు మీరు అనుకున్న సొల్యూషన్ ఏదో చెప్పండి అని అని అడిగేది. అంటే నన్ను ఎవాల్యుయేట్ చేయాలనే ఉద్దేశంతో వారు సొల్యూషన్ అడిగేది. సొల్యూషన్కి ఎట్లో నేను చెప్పిస్తే ఒక పిల్లవాడు నిల్చొని, సార్ మీ సొల్యూషన్ యొక్క ఆన్సర్ కరెక్టే, కానీ మీరు పది స్టెప్స్ తీసుకున్నారు, నేను దాన్ని నాలుగు స్టెప్స్లో చెప్తాను సార్ అని అనేది అని మనవి చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, టీచర్ తనకన్నా గొప్పవాడైతే సంతోషిస్తాడు. టీచర్కు ఉండే లక్షణమే అది. ఇవాళ నేను రమణను చూసి ఎందుకు సంతోషపడుతున్నానంటే నాకన్నా గొప్పవాడు అయిపోయాడు కాబట్టే నేను సంతోషిస్తున్నాను. అది అతను ఇతరులకు ఉండదు. అది గంధం తీసినా కొద్దీ వాసన వస్తూ ఉంటుంది, చదువు చెప్పినా కొద్ది అవుతుందో కొత్త జ్ఞానం బయలుదేరుతూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీరు పరీక్ష నిర్వహిస్తున్నందుకు నేను అభినందిస్తున్నాను. కానీ అది ఒక్క గొప్ప టెక్నాలజిస్ట్ యొక్క స్మారకంలో చేస్తున్నారు. అది పిల్లల లోపల కొత్త అభిప్రాయాలను పైకి తీసుకురావాలి. అది మీ ప్రశ్న ఎలా ఉండాలంటే ఇదివరకు వేసిన ప్రశ్న కాకూడదు. అది మొదలది. అంటే the question should not be drawn from any text book. అది మొదటిది ఛాలెంజ్. అది question should not be drawn from any previous year question papers. అది పాత యొక్క ప్రశ్న కాకూడదు. అదే కాకుండా సిలబస్ను మించకూడదు. ఎన్ని ఛాలెంజ్లు ఉంటాయో ఒకసారి ఆలోచించండి. సిలబస్ మించకూడదు, టెక్స్ట్ బుక్ నుంచి తీసుకోవద్దు. పిల్లవాని యొక్క ఇన్నేట్ కెపాసిటీని మనం పరీక్షించాలి. అది కలాం యొక్క ఆశ. మరి అలాంటి పరీక్షను మీరు తెలంగాణ యొక్క విద్యార్థులకు అందజేయబోతున్నారు కాబట్టి మీకు నేను ఒక తోటి విద్యార్థిగా వారికి నేను అభినందనలు తెలుపుతూ ఉన్నాను. You are going to Hidden talent from the students. అంటే పిల్లల్లో దాగి ఉన్నటువంటి యొక్క ప్రతిభను మీరు తీసుకురాబోతున్నారు. అదే కలాం యొక్క ఆశ. దేశం లోపట ప్రతిభ ఉన్నమాట వాస్తవమే, కానీ ఆ ప్రతిభను బయటికి తీసుకురావడం చాలా కష్టమైన పని. దానికి ఒక మీరు ఎంతో ఆయుధం చూపించారు, పరీక్ష అని చెప్పారు. మీ పరీక్ష రాసిన వాడు ఎవరు కూడా ఇది సిలబస్ బయట ఉన్నదని అనకూడదు, కానీ మనిషి యొక్క ఒరిజినాలిటీని టెస్ట్ చేయాలి అది. కాబట్టి భారతదేశం టాలెంట్తో వెలికి తీయవలసిన అవసరం ఉంటుంది. ఆ టాలెంట్ గ్లోబల్ మార్కెట్ లోపల మెచ్చుకోబడేట్టు ఉండాలి. ఈనాడు గ్లోబల్ మార్కెట్లో మనం నిల్చున్నాం, మనం మర్చిపోకండి. దేశం యొక్క పాత చరిత్ర మీద బతకడానికి మనం సిద్ధంగా లేము. ప్రపంచానికి ఎత్తదో మనం గ్లోబల్గా ఎత్తదో నిల్చోవలసిన టెక్నాలజీలు నిల్చోవలసి ఉన్నది. కాబట్టి మిత్రులారా, కలాం యొక్క ఆత్మ యావజ్జీవంగా అతన్ని బతికి ఉండాలని కోరిక ఉంటే అతని ఆశయాన్ని పూర్తి చేసేటువంటి సంకల్పం ఎతున్నదో ఈ తరానికి ఉండాలని మాత్రమే చెప్పదలిచాను. అదే మనం అతనికి ఇచ్చినటువంటి నివాళి. కాబట్టి మీరు మీరందరూ కలాంలు కావాలని నేను అనలేను. కలాం ఎప్పుడైనా కానీ ప్రతిభను వెలికి తీశాడు. హైదరాబాదులో ఉన్నటువంటి యొక్క ఇస్రోలో ఉన్నటువంటి యొక్క సైంటిస్టులను ఉత్పత్తి చేశాడు. కాబట్టి మీ అందరితో నేనేం ప్రార్థిస్తున్న విషయం అది. టెక్నాలజీ అనేది అది మానవ కళ్యాణానికి ఉపయోగపడాలి. అది ప్రత్యామ్నాయం కాదు, అది కొత్త మార్గంతో చూపించాలి. ఇదర ఇదరకు పాత తరం వేసినటువంటి మార్గం కాకుండా కొత్త మార్గంలో మనం నడవాలి, కొత్త ఆలోచన చూపించాలి. దానికోసమే టెక్నాలజీ. కాబట్టి మీరందరూ కూడా ఈ పరీక్షను ఎవాల్యుయేట్ చేస్తారని, ఇదొక సరి అయినటువంటి యొక్క గిఫ్ట్ అని నిర్ణయిస్తారని ముఖ్యంగా రాఘవేంద్ర గారికి నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది నీ ఉపన్యాసం విన్న తర్వాత ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం తీసుకోబడ్డది. దీన్ని సజీవంగా ఉంచి కలాం యొక్క జీవనాన్ని, ఆత్మ పరం ఆత్మను సజీవంగా ఉంచే బాధ్యతను తీసుకున్నందుకు ఎతనతో నీకు నేను కృతజ్ఞత చెప్తూ సెలవు తీసుకుంటాను.
ఇవాళ అద్భుతమైనటువంటి సందేశాన్ని మనం విన్నాం. ఐఐటి గీతాచార్యులు రామయ్య గారు ఇచ్చినటువంటి ఉపదేశం ఈ రోజున ఆయన మీ మీలాగనే స్టూడెంట్ అయిపోయిన రోజు ఈరోజు, తను ఒక విద్యార్థిలాగా మారిపోయి మనలో కలిసిపోయిన రోజు ఒక భలే మంచి రోజుగా మనం భావించాలి. ఈ సందర్భంగా పెద్దలు ముఖ్య అతిథి డాక్టర్ కేవీ రమణ గారు, సలహాదారులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, వారి సందేశాన్ని ఇస్తారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆదరణీయులు డాక్టర్ Chukka Ramaiah గారికి, సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు శ్రీ వంశీ రామరాజు గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తెలంగాణ భాషా సాంస్కృతిక సంచాలకులు శ్రీ మామిడి హరికృష్ణ గారికి సభాముఖంగా నమస్కారాలు. నీవు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రయోజనం, అదొక ప్రభంజనం అని చెప్పని నిరూపించినటువంటి ఈ సభకి, సభా సరస్వతికి నేను నమస్కరిస్తా ఉన్నాను. ఈనాటి ఈ కార్యక్రమంలో మీరందరూ చాలా గొప్పగా గుర్తించి, గౌరవించి, అభిమానించి, ఆ తర్వాత జీవితమంతా గుర్తుండేటువంటి రీతిలో ఎప్పటికప్పుడు తలపోతల స్థితిలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఏమిటా అంటే, మన మధ్య ఇరవై ఏళ్ళు తన వయసుగా చాటుకుంటూ డెబ్బై ఏళ్ల అనుభవాన్ని చాటినటువంటి తొంభై ఏళ్ల డాక్టర్ Chukka Ramaiah గారు మనతో పాటు ఉండడమే ఇదొక అదృష్టమైనటువంటి విషయం. ఎవరిని ఇట్లా కదిలించినా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నట్టయితే సరస్వతి ప్రత్యక్షమవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క బాణీలో ఒక్కొక్క రీతిలో తమ వాణిని వినిపిస్తున్నటువంటి ఈ సదస్సుకి ఎందుకు ఇంత గొప్పతనము అని చెప్పి అనుకుంటే, ఇది పవిత్రమైనటువంటి కార్యక్షేత్రం ఈ కేశవ మెమోరియల్ హై స్కూల్. ఇదే కార్యక్రమాన్ని కొన్ని రోజుల క్రితం మేము తలపెట్టినప్పుడు రవీంద్ర భారతిలో పెట్టుకుందామని చెప్పి అనుకున్నాం. వీలుగాల పదిహేను వందల మంది ఈజీగా పట్టేటువంటి, రెండు వేల మంది దాకా ఈజీగా సాధ్యంగా పట్టేటువంటి హరిహర కళాభవన్లో పెట్టుకుందాం అనుకున్నాం, సాధ్యం కాల. కానీ ఇక్కడ కావడానికి కారణం ఏమిట్రా అని చెప్పంటే, నూట ఇరవై రెండేళ్ల క్రితం వివేకానందుడు మహబూబ్ కాలేజీని ఎన్నుకున్నట్టుగా పదమూడో తారీఖు ఫిబ్రవరి పదమూడు September Kesava memorial high school ఎన్నుకున్నాడు ఈ Akella Raghavendra గారు.
ఈ తేదీ పదమూడుకి ఏదో ప్రత్యేకత ఉన్నట్టుంది, సార్థకత ఉన్నట్టుంది. ఈ కార్యక్రమం అంతా ఒకెత్తైతే ఈ కార్యక్రమంలో ఒక మంచి అంశం, ఇవాళ మనం ఈ కార్యక్రమంలో ఇంతమంది మాట్లాడుతూ ఉన్నట్టయితే, ఇంతమంది మాట్లాడిన దానికంటే ముందు రాఘవేంద్ర మాట్లాడిన తర్వాత విన్న తర్వాత విన్నంతసేపు మనకు హరికథలా కనిపిస్తుంటుంది, విన్నంతసేపు పురాణం విన్నట్టు కనిపిస్తుంటుంది, విన్నంతసేపు మనం కూడా ఊగిపోతూ ఉంటాము, విన్నంతసేపు మనం కూడా ఎందుకు చేయకూడదు ప్రయత్నం అనేటువంటి అభిప్రాయంతో ఉంటాం. బయటకు పోయిన తర్వాత మళ్ళీ మన చింత మనకే, మన నిరాశ మనకే, మన ఆశ మనకే, మన స్వార్థం మనకే, మన జీవితం మనకే, మన కుటుంబం మనకే, మన బాధలు మనకే ఉంటాయి. కాబట్టి అలా కాకుండా ఉండేలా ఆయన రికార్డ్స్ని సొంతం చేసుకున్న మరుక్షణం చేసినటువంటి శపథాన్ని మాత్రం మీరు గుర్తుంచుకుంటారని చెప్పని నేను సభాముఖంగా మనవి చేసుకుంటున్నాను. సభలో రాఘవేంద్ర మాట్లాడుతున్నంతసేపు అది కొద్దిసేపు భగత్ సింగ్ ఏకపాత్రాభినయం చేసినట్టుగా ఉంది, కొద్దిసేపు వివేకానందుడు ఏకపాత్రాభినయం చేసినట్టుగా ఉంది, కొద్దిసేపు కలాంగారి ఈ వేదిక మీదకి వచ్చి ఆవహించినట్టుగా ఉంది. ఇప్పుడు ద్వానాశాస్త్రి చెప్పినట్టుగా మీలో ఒక్కొక్కరు ఒక మొగ కలాము ఒక ఆడ కలాంగా రూపొందడానికి ఈ వేదిక నాంది పలుకుతుందని చెప్పని నేను ఆశిస్తూ, ఎక్కువగా మాట్లాడడం అనేటువంటిది విషయం కాదు, ఎక్కువగా ఉపన్యాసం ఇవ్వడం అంటే అందుకోసం చెప్పని రాలా. ఇది నా కళ. ప్రభుత్వ సర్వీసులో ఉన్నా కానీ ప్రభుత్వ సర్వీసు పక్కకు పెట్టేసేసేసి నేటి యువత ఏ రకంగా బాగుపడుతుందని చెప్పని చెప్పని గత నలభై యాభై ఏళ్లుగా ఆలోచిస్తున్నటువంటి నాకు ఇవాళ ఒక మామిడి హరికృష్ణ నలభై ఏళ్ల ప్రాయంలో, ఒక akella raghavendra నలభై ఏళ్ల ప్రాయంలో ఉన్నారు అని చెప్పంటే ఇంకా అరవై ఏళ్ల పాటు మన భారతదేశపు సంస్కృతి, సంప్రదాయము, సభ్యత, నాలెడ్జ్, ట్రెడిషను, ట్రెండ్ అవన్నీ కూడా నిలుచుంటాయనేటువంటి ధైర్యం కలిగించింది ఈనాటి ఈ సభ. అందుకే రామయ్య గారు మాట్లాడుతున్నంతసేపు ఎంత సరస్వతి సాక్షాత్కారం అనిపించిందో. తొంభై ఏళ్ల ప్రాయంలో కూడా ఇవాళ మనల్ని ఉద్దేశించి మాట్లాడాలి అని చెప్పని చెప్పని అనుకున్నప్పుడు ఆయన మాటలో ఎక్కడ కూడా తొట్టుపాటు లేకుండా ఆ గాంభీర్యతను కానీ, ఆ మార్దవాన్ని కానీ, ఆ మాధుర్యాన్ని కానీ మనం ఆనందించామే, ఆస్వాదించామే. కారణం ఏంటంటే యాభై ఏళ్ల క్రితం వారు మాకు ఇలాగే ప్రబోధించారు, ఈ దేశం కోసం, ఈ సమాజం కోసం, ఈ యువత కోసం అని చెప్పని మీరు ఏదైనా చేయడానికి ప్రయత్నం చేయండి అని. Akella Raghavendra చెప్పినప్పుడు మీరు దేశానికి చేస్తారా, రాష్ట్రానికి చేస్తారా, మీ మండలానికి చేస్తారా, కనీసం మీ కుటుంబానికన్నా చేయడానికి కోసం ప్రయత్నం చేస్తారని నేను చెప్పని ఆశిస్తున్నాను అనుకున్నప్పుడు నేను కూడా చెప్పేది అదే, మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ఒక మేలు చేయకున్నా పర్వాలేదు, కీడు మాత్రం ఎవరికి చేయకుండా ఉండడమే చాలా గొప్పనైనటువంటి విషయం. మనం ఈ రోజుల్లో ప్రతిరోజు మూడు పూటలు భోంచేస్తాం. చేస్తాం.
రోజుకొక్క మంచి పనైనా చేయకుండా మూడు పూటల భోజనం చేయడం వ్యర్థం. ఒకవేళ మంచి పని చేయడానికి ఆనాడు వీలు కాలేదు అని చెప్పి అనుకున్నట్టయితే కనీసం ఒక మంచి మాట సాయమన్నా చేయడానికి కోసం అని చెప్పని మనం ప్రయత్నం చేయాలి అని చెప్పని చెప్పడానికే ఈ కేశవ్ మెమోరియల్ హై స్కూల్లో కైండ్నెస్కి, ఆ తర్వాత ఇంటెలిజెన్స్కి, టెక్నాలజీకి, తర్వాత మోటివేషన్కి స్థావరమైనటువంటి ఈ స్థావరంలో మనమందరం కూడా ప్రతిజ్ఞ పూనాల్సిన అవసరం ఉంది. కలాం యాప్టిట్యూడ్ టెస్ట్ని మనకు ఏర్పాటు చేయడానికి కోసం చెప్పిన ప్రయత్నం జరుగుతున్నప్పుడు ఆ టెస్ట్ అనేటువంటిది రేపు పొద్దున మన యొక్క మేధస్సుకు ఒక పరీక్ష, మన ప్రతిభకు పరీక్ష, మన సామర్థ్యానికి పరీక్ష. మనం ఎందుకు అందులో నెగ్గకూడదు అనేటువంటి రీతిలో మీరు అనుకోవడానికి కోసం అని చెప్పని తప్పకుండా ప్రయత్నం చేయాలని చెప్పని నేను సభాముఖంగా ఈ యువతను ప్రార్థిస్తా ఉన్నాను. ఈనాడు ద్వానాశాస్త్రి గారు ఉన్నారు ఇక్కడ, అటు పక్కన akella raghavendra ఉన్నాడు. ఏమన్నాడు ద్వానాశాస్త్రి? నేను మాట్లాడుతూ ఉన్నట్టయితే, గురువు గారు నేను మాట్లాడుతూ ఉన్నట్టయితే ఎట్లా ఉంది అని చెప్పని చెప్పంటే, నేను మాట్లాడనా నేను పోటీ పడతానని చెప్పని గురువు గారే శిష్యుడితో పుత్రాదిచ్ఛేద్ పరాజయం లాగా, శిష్యాదిచ్ఛేద్ పరాజయం లాగా నేను ఒప్పుకుంటాననేటువంటి రీతిలో కూడా గురువుగా ఉంటే గురువుకి అంతకంటే మించినటువంటి సంతోషం ఉండదని చెప్పని ద్వానావారు చెప్పారు. నాకు చిన్నప్పటి గురువు డాక్టర్ రామయ్య గారు తెలంగాణ ఉద్యమంలో నేను ప్రవేశించేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఈ బాబు బాగుంటే బాగుండేది, మంచి చదువుకున్నటువంటి పిల్లవాడు ఉద్యమంలో ఎక్కడన్నా పావుగై పాడైపోతాడేమో అని చెప్పని నా తన్న కన్న తండ్రి కంటే కూడా ఎక్కువ ఆరాటపడినటువంటి మా రామయ్య గారి ఆలోచన కావచ్చు. ఇవాళ నేను IAS అయ్యి కలెక్టర్గా, కమిషనర్గా, సెక్రటరీగా ఎన్నో రకాల ఉద్యోగాలు చేసి జీవితం అని చెప్పంటే కేవలం IAS, ఐపీఎస్, ఐఆర్ఎస్లు ఇవి కావు. అవే కావాలని చెప్పని చెప్పి అనుకుంటే, భోగభాగ్యాలే కావాలని చెప్పి అనుకుంటే ఏ జూబ్లీ హిల్స్లోనో బంజారా హిల్స్లోనో మాకు కావాల్సినటువంటి ప్లాట్లు, ఫ్లాట్లు, బ్యాంక్ బ్యాలెన్స్లు కావాలని చెప్పి అనుకుంటే దయచేసి అందులోకి పోకండి. ఈ సమాజానికి మేము సేవ చేస్తామనేటువంటి అభిప్రాయంతో ఒకవేళ మీరు ముందుకొచ్చినట్టయితేనే ఆల్ ఇండియా సర్వీసెస్కు వెళ్ళండి. ఈ IAS ల సృష్టికర్తకు చెప్పేది అదే, ఈ IAS కోచింగ్ ఇన్స్టిట్యూట్ చూసేటువంటి ద్వానాశాస్త్రి గారికి చెప్పేది అదే, మీకు చెప్పేది అదే. దయచేసి ఈ సమాజంలో మనకంటే ఎంతో మంది అన్నార్థులు ఉన్నారు, ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు, మనకంటే కూడా చాలా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం నేను కనీసం ఒక గంట అయినా నేను పాటుపడగలుగుతానా నా జీవితంలోని ఆలోచన ఉండేటువంటి వాళ్ళు మాత్రమే ఆల్ ఇండియా సర్వీసెస్కి రాండి. అంతేగాని మేమేదో చాలా గొప్పగా బ్లూ బల్బు వేసుకొని మేము కార్లలో తిరుగుతాము, ఇన్నోవాలో తిరుగుతాము, జూబ్లీ హిల్స్లో పనిచేస్తాము, సెక్రటరియట్లో ఉంటాము, ఎయిర్ కండిషన్ రూమ్లో ఉంటామని చెప్పని అనుకునేటువంటి వాళ్ళు దయచేసి రావద్దని చెప్పని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. అది కలామును చూసి మనం స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. ఎక్కడి కలాం, ఎలా ఉండేటువంటి కలాం, ఒక పేపర్ బాయ్గా ఉండేటువంటి కలాం ఒక శాస్త్రవేత్తగా ఎదిగి ఒక భారతదేశానికి రాష్ట్రపతిగా అయ్యి ఈనాడు ప్రపంచానికే స్ఫూర్తిమంతంగా ఉండేటువంటి జీవితాన్ని గడిపేటువంటి కలాం పేరిటి వాళ్ళ ఉపన్యాసం ఏదైతే రాఘవేంద్ర ఇచ్చాడో అది వినడానికి మాత్రమే వచ్చాను, కానీ ఈ సభా కార్యక్రమంలో పాల్గొని మళ్ళీ నేను మాట్లాడడానికి కోసం కాదు. కలాం అంటే అంత స్ఫూర్తి. కలాం చేసేటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా నేను భాగస్వామిని కావాలనేటువంటి అభిప్రాయంతోనే lead India two zero two జీరోలో నేను జాయింట్ డైరెక్టర్ సిబిఐ లక్ష్మీనారాయణ ఇరువురం కూడా పనిచేసినటువంటి వాళ్ళమే. అందుకే తిరుపతిలో ఉండేటువంటి విద్యా సంస్థలలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా కలాం గారి యొక్క ఉపన్యాసాన్ని వినిపింపజేయాలి, అప్పుడు వాళ్ళందరూ స్ఫూర్తి పొందుతారనేటువంటి అభిప్రాయంతో రెండు వేల తొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరిలో ఫిబ్రవరి పదమూడవ తేదీ నాడు కలాం గారి ఉపన్యాసం విన్న తర్వాత మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ పదమూడు రెండు వేల పదిహేనులో రాఘవేంద్ర గారి కలాం స్మారక ఉపన్యాసాన్ని వినేటువంటి భాగ్యం మీకు కలిగింది. కాబట్టి కలాం మనకు స్ఫూర్తి. కలాం ఈ జాతికి కావలసినటువంటి శక్తిని అందించాడు. మీరు కూడా ఒక శక్తిగా, ఒక వ్యవస్థగా, ఒక వ్యక్తిగా కాకుండా ఉండాలని చెప్పని చెప్పంటే ఇదే సమయం, ఇదే అదను. నలభై ఏళ్ల తర్వాతనో, యాభై ఏళ్ల తర్వాతనో, లేక అరవై ఏళ్ల తర్వాతనో మేము కూడా ఏదైనా చేస్తామని చెప్పి అనుకుంటే అప్పుడు చేయడానికి ఏముండదు, చేతులు గాలి నాకు ఆకులు పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఈ దేశం గురించి ఆలోచించాలన్నా, దేశం గురించి ఏదన్నా చేయాలని చెప్పన్నా, దేశం గురించి పాటుపడాలని చెప్పన్నా, తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలన్నా, చదువుకున్నటువంటి విద్యా సంస్థకు కావలసినటువంటి పరిమళాన్ని అందించాలన్నా, ఒక పుష్పంలా వికసించాలని చెప్పన్నా ఇదే విద్యార్థి దశ. మీరు పొందేటువంటి విద్యార్థి దశ మాకు రమ్మంటే రాదు. ఉదయించే భాస్కరులు మీరు, అస్తమించేటువంటి సూర్యులం మేము. ఒకటే ఒక మనవి, దేశం మీ వైపు చూస్తూ ఉంది. ఒక కలాం కావచ్చు, ఈ కార్యక్షేత్రంలో ఉండేటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్క స్ఫూర్తిని అందించేటువంటి గొప్పవాళ్ళు. ఇవన్నీ కూడా పూసగుచ్చినట్టుగా హారంలో దారంలా Akella Raghavendra గారు వివరిస్తున్నంతసేపు మీ కరతాళ ధ్వనులు ఏవైతే వచ్చాయో అవి కరతాళ ధ్వనులు కాకుండా గుండె చప్పులులా మారిపోవాలని చెప్పని చెప్పని నేను సభాముఖంగా మనవి చేసుకుంటా ఉన్నాను. ఎప్పుడైతే మీ గుండెకది తగ్గు తగులుతుందో, పది మాటలు ఏవైతే మీరు విన్నారో అందులో నాలుగు మాటలు హృదయంలో నిక్షిప్తం చేసుకుని అందులో ఒక్క మాటనైనా కానీ మీరు ఆచరించడానికి కోసం చెప్పని పాటుపడతారో అప్పుడు ఈ సభకు సార్థకత. సైన్యంలా మీరు పరిణమిస్తున్నందుకు, ఎదుగుతున్నందుకు, పరిణతి పొందాలని చెప్పని మీకు అందరికీ నా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలే మాకు ఊపిరి. ఆఫీసులో కూర్చుని ఫైళ్లు చూడడమో, ఆఫీసుల్లో కూర్చుని మంత్రులతోనో ముఖ్యమంత్రితోనో వారితోనో ఉండడమో, వాటన్నిటికంటే మించి ఆనందాన్ని కలిగించేది, సంతృప్తిని కలిగించేది, సంతోషం కలిగించేది ఈ నవ యువత కోసం అని చెప్పని పాటుపడేటువంటి సభల్లో పాల్గొన్నప్పుడే.
నిజానికి ఇవాళ నేను మహబూబ్ నగర్ జిల్లాలో ఉండాల్సినటువంటి వాడిని. నిన్న మహబూబ్ నగర్లో ఉన్నాను, ఇవాళ కూడా మహబూబ్ నగర్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కానీ రాఘవేంద్ర ఒక్క మాట అన్నాడు, దాదాపు వెయ్యి మంది యువత వస్తున్నారు సార్ అని చెప్పని చెప్పని వెయ్యి మంది యువతను చూసేటువంటి భాగ్యం కలిగించినటువంటి రాఘవేంద్రకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ, వెయ్యి కాదు రెండు వేల మంది వచ్చారు. రేపు ఇలాంటి కార్యక్రమాలు చేయగలిగినట్టయితే తెలంగాణ ప్రభుత్వం తరపున వేలాది మంది కోసం చెప్పని స్వాగతం పలికేటువంటి రీతిలో మీ స్ఫూర్తిమంతమైనటువంటి ఈ కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా మేము ఉంటామని చెప్పని మీకు అందరికీ కూడా తెలుపుకుంటూ, మరొక్కసారి ఈ నిర్వాహకులకి, సభాధ్యక్షులైనటువంటి వంశీ గారికి, ఈ కార్యక్రమంలో ప్రధాన పాత్ర వహించి తన సైన్యాన్ని, తన బలాన్ని, తన శక్తిని, తన గళాన్ని, తన యొక్క యుగల ద్వయాన్ని కూడా చాటుకున్నటువంటి Akella Raghavendra కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరందరూ ఈ దేశానికి పాటుపడే రీతిలో మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పూనుకుంటారని చెప్పని ఆశిస్తూ సెలవు.
అద్భుతమైన అకాడమిక్ స్పీచ్ ఇచ్చారు కె డాక్టర్ రమణాచారి గారు. చాలా విషయాలు మీకు తెలియజేశారు. ఎవరైనా ఫ్యూచర్లో IAS ఐపీఎస్ అయ్యేవాళ్ళు రమణాచారి గారిని మార్గదర్శులుగా తీసుకోవాలి. విపరీతంగా ఆయన దర్శనం కోసం చాలామంది కూర్చుంటారు. ఈ బంగారు తెలంగాణలో బంగారం లాంటి సలహాలని, బంగారాన్ని చేయూతనిస్తున్నటువంటి పెద్దలు రమణ గారు ఈ రోజున ఈ సభలోకి వచ్చి రాఘవేంద్రని ఆశీర్వదించడం చాలా గొప్ప.